హలో అండి, welcome to my manpa kitchen. ఇవాళ మనము మీకు ఎంతో టేస్టీగా ఉండే ట్రెడిషనల్ ఉన్న రెసిపీ తీసుకొచ్చామండి. అదేంటంటే మనము డైట్ చేయాలనుకున్నా, బరువు తగ్గాలనుకున్నా, హెల్తీగా ఉండాలన్నా కూడా మనము ఎలాంటి ఫుడ్ తీసుకోవాలనేది ఇవాళ నేను మీకు వీడియోలో చూపించబోతున్నానండి. మన అమ్మమ్మల కాలం నాటి చేసిన రెసిపీ అన్నమాట ఇది. అప్పటి కాలంలో వాళ్ళు ఎలా గట్టిగా అంత స్ట్రాంగ్గా ఎలా ఉన్నారో ఇప్పుడు మనం వాళ్ళలాగా లేము. అందుకే ఇప్పుడు మనకు బలానికి వాళ్ళలాగా మనం హెల్తీగా ఉండడానికి మనం ఇవాళ కొత్త రెసిపీ అయితే చూపించబోతున్నానండి. అదేంటి అంటే జొన్నలతో చేసిన ఉప్మా, వెజిటేబుల్ ఉప్మా అండి. ఉప్మా కనుక చేసుకొని తిన్నట్లయితే హెల్త్కి చాలా మంచిది. త్వరగా ఆకలి కూడా వేయదు మనకు, బరువు కూడా పెరగము, డైట్ కంట్రోల్లో ఉంటుందండి, చాలా బాగుంటుంది. డయాబెటీస్ వాళ్ళకు కూడా చాలా మంచిది. అయితే ఇప్పుడు ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. ఇప్పుడు మనం ఒక కప్పు వరకు అయితే జొన్నలు తీసుకోవాలండి. ఇప్పుడు ఈ జొన్నలని మిక్సీలో వేసి పట్టుకుందాము. తర్వాత మనము ఇది ఒక రౌండ్ ఇచ్చుకొని పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలి. మరీ పౌడర్ లాగా స్మూత్గా చేసుకోరాదు, కొంచెం బరకగా చేసుకొని పెట్టుకుందాము. ఇంతే అండి, లైట్గా ఇలా బరకగా చేసుకుని పెట్టుకోవాలి. ఇలా కొంచెం బరకగానే ఉండాలి. చూడండి, ఇలా బరకగా వేసుకొని మనం మిక్సీ పట్టి పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు మనము వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకుందాము. అన్నీ ఇలా సన్నగా ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత బీన్స్, క్యారెట్ బీన్స్, మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోవచ్చండి. ఇలా అన్ని చిన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాము. తర్వాత క్యారెట్, నేను ఇక్కడ కొన్ని బఠానీలు కూడా తీసుకున్నాను. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, బీన్స్, తర్వాత గ్రీన్ చిల్లీ, క్యారెట్, బఠానీ, కరివేపాకు ఇవన్నీ వేసాక బాగా కలుపుకొని పెట్టుకుందాము. తర్వాత టమాటాలు ఇవన్నీ వేసి కలుపుకోవాలి. టమాటాలను పచ్చివాసన పోయే వరకు కలుపుకొని పెట్టుకోవాలి. తర్వాత సాల్ట్ తగినంత. తర్వాత మనము ఏ కప్పుతో అయితే జొన్నలు తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి.
ఇలా మొత్తం 3 కప్పుల వరకు వాటర్ వేసుకొని పెట్టుకోవాలి. వాటర్ అంతా ఇలా బాగా మసిలి ఎసరు వచ్చిన తర్వాత మనం మిక్సీకేసి పెట్టుకున్న జొన్న పిండి పౌడర్ను వేసుకోవాలి. తర్వాత కలుపుకొని పెట్టుకుందాము. ఎక్కడ ఉండలేనట్టుగా బాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని 2 విజిల్స్ ఇస్తే సరిపోతుంది. ఓకే అండి, చూసారుగా 2 విజిల్స్ తర్వాత ఇలా జొన్న ఉప్మా రెడీ అయిపోయింది. ఇప్పుడు పైన కొత్తిమీర వేసుకొని కలుపుకొని పెట్టుకుందాము. తర్వాత మనం ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఉప్మా చేసి సర్వింగ్ బౌల్లోకి పెట్టుకుంటుంటే స్మెల్ ఎంత బాగా వస్తుందండి, చాలా సూపర్గా ఉంది. చూస్తేనే నోరు ఊరిపోతుంది, తినాలనిపిస్తుంది అనమాట. అంత చక్కగా ఉంది, అంత టేస్ట్గా చాలా బాగుంది. సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఈ ఉప్మా ఎలా ఉంటుందో చూద్దాము. నాకైతే ఎప్పుడెప్పుడు రుచి చూడాలా, టేస్ట్ చేయాలా అనిపిస్తుందండి. స్మెల్ మాత్రం సూపర్గా బాగా వస్తుంది, చాలా బాగుంది. చాలా సూపర్గా చాలా బాగుందండి. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.